నమస్కారం. BOJJA BIKSHAMAIAH YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు బీసీలు ఉద్యమం చేస్తున్నారు మన తెలంగాణలో 42% రిజర్వేషన్లు కావాలని. ఆఫ్ కోర్స్ దేశవ్యాప్తంగా కూడా మేమెంతో మాకంత వాటా కావాలనేటువంటి ఒక ఆందోళనని ఇంతకంటే ముందే మాన్యవారు కాన్సీరామ్ ప్రారంభించాడు. అందుకని ఇప్పుడు బీసీలు అని అంటే బ్యాక్వర్డ్ కాస్ట్లు కావు, బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్, బ్యాక్వర్డ్ క్లాసెస్ అని అంటే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మరియు వెనకబడి తరగతులు అందరూ కలిస్తే, అంటే ఒక రకంగా ఓబీసీ, ఎంబీసీలు కూడా కలుపుకుంటే తప్ప రిజర్వేషన్లు సాధ్యం కావు కదా. ఇది సాధ్యం కావాలంటే అందరూ కలవాలి కదా.
అవునండి. ఈ యొక్క బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీసు అలాగే అదర్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ అందరు కలిసి జనాభాలో దాదాపు 92% ఉన్నారు.
ఎస్, 92,
92% ఉన్నారు. అయితే ఇవన్నీ 1931 సెన్సస్ ప్రకారం తీసుకున్నారు కాబట్టి 52% అని 1989-90లో విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది, అది మండల్ యొక్క రిపోర్టు ప్రకారం.
రైట్,
అయితే ఇప్పుడు ఆ 52% కాదు, ఇప్పుడు లేటెస్ట్ సెన్సస్ ఈ భారత ప్రభుత్వము ఇప్పటికీ 21లో చేయవలసిన సెన్సస్ చేయలేదు. ఇప్పుడు కనుక సెన్సస్ భారతదేశంలో సెన్సస్ చేస్తే ఖచ్చితంగా బీసీలో 56, 62% వరకు పోవచ్చు.
56% పోద్ది. ఓ Very good,
పోవడం వల్ల ఏమైందంటే ఈ యొక్క SC, ST, BC and OBC ప్రజలందరూ కలిస్తే, మైనార్టీస్ ప్రజలందరూ కలిస్తే రాజ్యము ఈ యొక్క బడుగు బలైన వర్గాలది అవుతుంది, సామాజిక న్యాయము ఇంప్లిమెంట్ అవుతుంది.
రాజ్యం వాళ్ళదే అవుతుంది. వెరీ గుడ్,
కాబట్టి నా 42%కు బదులుగా కనీసం ఒక 60% ఓబీసీలకు, బీసీలకు రిజర్వేషన్ ఫలాలు, రాజ్యాంగ ఫలాలు, ఉద్యోగాలలో విద్యాపరంగా, రాజకీయ పరంగా కూడా రిజర్వేషన్లు కల్పించాలి.
అందరం సంతోషం నాగయ్య గారు. మిత్రులారా, చూశారు కదా, రిజర్వేషన్లు సాధించబడటం 42% కాదు, అసలు రాజ్యమే సాధించబడాలి. రిజర్వేషన్లు సాధించబడాలంటే కేవలం బ్యాక్వర్డ్ క్యాస్ట్లు కాదు, బ్యాక్వర్డ్ క్లాసులు, బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ కలిసి పోరాటం చేయాలి. 92% కనీసం 42% కాదు, మనకు 62% రావాలని నాగయ్య గారు అంటున్నారు. సంతోషం, మీరు చాలా సమయం మాకు ఇచ్చారు, చాలా సంతోషం.
ధన్యవాదాలు. మీ స్టూడియోకు మమ్మల్ని పిలిచి మీ స్టూడియోకు మమ్మల్ని పిలిచి ఈ యొక్క సామాజిక న్యాయం మీద నన్ను ప్రశ్నలు అడిగినందుకు, మీరు నన్ను ఇందులో భాగస్వామ్యం చేసినందుకు నేను ఎంతో రుణపడి ఉన్నాను.
Thank you very much.
ఇంకా కూడా సామాజిక న్యాయం గురించి పోరాడడం జరుగుతుంది. బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు ఇంకా ముందుకు రావాలని చెప్పి, మహిళలకు కూడా ఈ యొక్క రిజర్వేషన్ ఫలాలు పొందాలని చెప్పి నేను కోరుకుంటూ ధన్యవాదాలు.
BC సోదరులందరూ కూడా ఆ విషయాన్ని ఆలోచిస్తారని ఆశిస్తూ చూస్తూనే ఉండండి BOJJA BIKSHAMAIAH YouTube channel. Subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయటం కూడా మర్చిపోకండి. నాగయ్య గారు నమస్కారం అండి, చాలా thank you అండి, thank you.